ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖు రోజు మన కేర్లై కెనాల్లో జగదీశ్ అనేటటువంటి వ్యక్తి పడి చనిపోయిందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు దరఖాస్తు పెడదాయి ఫస్ట్ మేము మామూలుగా అనుమానాస్పద స్మృతిగా కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది మార్టం చేసిన అనంతరం మాకు కొన్ని అనుమానాలు కలిగింది అతని మరణం మీద కొన్ని అనుమానాలు కలిగి అప్పుడు మేము ఈ జగదీష్ యొక్క భార్య కీర్తిని పిలిచి విచారణ చేయడం జరిగింది విచారణ చేసినప్పుడు కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి కీర్తి తర్వాత యాక్చువల్గా ఏంటంటే కీర్తి జగదీష్ ఇద్దరు కూడా రెండు వేల పదకొండు సంవత్సరంలో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా నాగర్ కర్నూల్లో ఒక రూమ్ తీసుకొని ఫ్యామిలీని రన్ చేస్తూ ఉన్నారు అయితే ఈ జగదీష్ అనేతను మన జిల్లా పరిషత్లో అటెండర్గా పనిచేస్తారు వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఆయనకు వచ్చింది ఈ క్రమంలోనే కీర్తికి తర్వాత జగదీష్కి మధ్య కొన్ని కొంత మనస్పర్ధలు వచ్చి అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయి ఆ గొడవల కారణాన్ని గొడవర్ణన్ కూడా పెద్ద మనుషుల పరిష్కారం చేసుకున్నారు చేసుకుని అట్లనే సంసారం చేస్తూ ఉన్నారు చేసే క్రమంలో ఈమెకు నాగరాజు అనే వ్యక్తితోని నాగరాజు గుడ్లన్నరుకు చెందినటువంటి నాగరాజు అనేతంతో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా ఏర్పడి వీళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ రిలేషన్షిప్ ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్తోని ఈ ఈ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళ ఈ కీర్తి వాళ్ళ వాళ్ళింట తెలిసింది భర్తకు తెలిసింది అదేవిధంగా నాగరాజు భార్యకు తెలిసి రెండు కుటుంబాలలో కూడా గొడవలు జరగడం జరిగింది గొడవలు జరిగే క్రమంలో వీళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే ఇద్దరికి డిస్టర్బెన్స్ అవుతుంది ఇంట్లో అని చెప్పేసి ఇద్దరు కలిసి కీర్తి భర్తను చంపాలని డిసైడ్ చేసుకున్నారు కీర్తి భర్త ఎవరు జగదీష్ జగదీశ్ చంపాలని డిసైడ్ చేసుకున్నారు డిసైడ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా చంపాలి ఈ విధంగా చంపాలనేది ఒక ప్లాన్ చేసుకున్నారు ఫస్ట్ టైం ప్లాన్ చేసుకున్న క్రమంలో ఈ ప్లాన్కు వీళ్ళు సహకరించు సుధాకరు తర్వాత మోహన్ గౌడు శివ అనేట వాళ్ళు సహకరించి కొంత ఈ ఏమిచ్చిరనే తెలియదు మత్తు పదార్థం కొంత వీళ్ళకు సప్లై చేయడం జరిగింది ఆ మత్తు పదార్థం తీసుకొని కళ్ళులో కలిపి వీళ్ళు అతనికి తాగించటం తాగించిన తర్వాత అతన్ని కేఎల్ఐ కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి ఆ కేఎల్ఐ కెనాల్లో వేసినారు కొద్దిగా అన్కాన్షియస్ అయిన తర్వాత చన చనిపోక చనిపో చనిపోకపోతే కూడా అతన్ని ఆ కేఎల్ఐ కెనాల్లో ముంచి చంపడం జరిగింది ఈ చంపినటువంటి వాళ్ళు ఎవరంటే కీర్తి నాగరాజు వాళ్ళ కీర్తి వాళ్ళ బ్రదర్ సాయి కుమార్ ఇల్ముకు తర్వాత దీనికి వాళ్ళ మదర్ కూడా సహాయ సహకారాలు అందించారు పద్మమ్మ కీర్తి వాళ్ళ మదర్ అయితే ఈ కేసును ఈ అంతా విచారణ చేసిన తర్వాత మాకు మొత్తం ఒక ఏడు మంది నేరస్తులు ఈ ఒక ఒక పద్ధతి ప్రకారంగా ఒక ప్లాన్ ప్రకారంగా కుట్ర పని ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తిని చంపడం జరిగిందని మాకు అయింది ఈ ఏడు మందిలో ఈరోజు ఆరుగురు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది కీర్తి నాగరాజు సాయికుమారు పద్మ శివ సుధాకర్ ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది మోహన్ గౌడ్ అనేతను మాత్రం ఈ రోజు లో ఆయన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు